mbk news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. cm revanth reddy హైదరాబాద్ ప్రజలకు నీళ్లు ఇస్తా అనటం సంతోషమే కానీ అది kaleshwaram వల్లనే సాధ్యం అయ్యింది. కేసీఆర్ కట్టించిన మల్లన సాగర్ వల్ల సాధ్యమైందని గుర్తు పెట్టుకోవాలని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అన్నారు. ఎన్నికలు ముందు లక్ష కోట్లు కొట్టుకుపోయాయి, kaleshwaram వృధా అని ప్రచారం చేశారని చెప్పారు. కానీ ఖర్చు అయ్యిందే తొంభై మూడు వేల కోట్లు అయితే లక్ష కోట్లు అవినీతి జరుగుతదా అని ప్రశ్నించారు. ఆగస్టులో వేయాల్సిన చేపపిల్లలు సెప్టెంబర్ ఇరవై తారీఖు వచ్చిన చెరువులో చేపపిల్లలు వేయడం లేదని అన్నారు. వెంటనే చెరువులో, ప్రాజెక్టులో చేపలు, రొయ్యలు వేసి ముదిరాజులకు, బెస్త కులస్తులను ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని హరీష్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇప్పటికైనా అట్లా మాట్లాడే వాళ్ళు వచ్చి ఒక్కసారి మల్లన్న సాగర్ను చూడండి, కొండ పోచమ్మను చూడండి, రంగనాయక్ సాగర్ను చూడండి, ఇవన్నీ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నా. పోయినసారి ఆగస్టు నెలలోనే చేప పిల్లలు వేసాం. ఇవాళ సెప్టెంబర్ ఇరవై తారీఖు వచ్చిన ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు చేప పిల్లలు వేయడం లేదు. మత్స్యకారులు, మా ముదిరాజులు, మా బెస్త కమ్యూనిటీ వాళ్ళు ఆ చేపలతో బ్రహ్మాండంగా జీవిస్తా ఉన్నారు. కేసీఆర్ పుణ్యమాని చెరువులు మంచిగైనాయి. చెరువులను ప్రాజెక్టులతో అనుసంధానం చేసిండు కేసీఆర్. కాలం కాకపోయినా ప్రాజెక్టుతో చెరువులు నింపుకునే అవకాశాన్ని కేసీఆర్ ఇచ్చారు. ఇవాళ అన్ని చెరువులు నిండు కుండల్లాగున్నాయి. ఇంకెప్పుడు చేప పిల్లలు వేస్తారు? ఆగస్టులో వేయాల్సిన చేప పిల్లలు సెప్టెంబర్ ఇరవై తారీఖు వచ్చినా ఇయ్యకపోతిరి. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అన్ని చెరువుల్లో, ప్రాజెక్టుల్లో చేపలు, రొయ్యలు వేసి ముదిరాజులకు, బెస్త కులస్తులందరికీ కూడా ఉపాధి కల్పే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.